అసలు సారు సిగరెటే తాగపోయాడు, తాగకుండా ఒక 10 నిమిషాలు ఉండపోయేటాడు కాదు. మొదటిసారి వచ్చినాడు, కూర్చున్నాడు. ఆ మొదటి దానిలోనే అందెశ్రీ, అంతకుముందు అందెశ్రీ తెలియదు.
ఓకే.
గూడంజన్న దానికి గెస్ట్లో వేసినాం, అశోక్ అన్నను, భారతక్క, దానికి ఇంకా జయరాజ్ అన్న రాలే, అక్కడ ఆంధ్ర జయరాజ్ అన్న లేడు, ఉన్నాడో లేడో నాకు గుర్తులేదు. వీళ్ళు వచ్చారు. వీళ్ళ పాటలు, ఈ డాన్సులు, ఈ పల్లెలు, ఇవన్నీ చూసి అసలు ఏంది ఈ పిల్లగాళ్ళు తెలంగాణ ఇంత అద్భుతంగా ఉన్నదని మొత్తం 3 గంటలు అసలు లేవ్వకుండా కూర్చొని ఉన్నాడు. నెక్స్ట్ మధ్యాహ్నము మన భోజనాన్ని పిలుస్తారు, ఇంటికి పోయినాం. నేను నిజంగా చెప్తున్నా, చాలామంది గట్ల చెప్తారు అనుకోవచ్చు, ఎవడు ఏమన్నా అనుకోను, నేను ఒక నిజాన్ని చెప్తున్నా నీకు కూడా ఈరోజు మీ ఛానల్కి చెప్తా ఉన్నా, మీ ద్వారా చెప్తా ఉన్నా, ఇట్లా అందరం అన్నం తింటా ఉన్నాం.
ఓకే. ఓకే అండి.
రసమై ప్రోగ్రాం చాలా అద్భుతంగా చేసినావు అన్నాడు. Thank you sir అని నేనన్నా. నా జీవితంలో సిగరెట్ తాగకుండా 3 గంటలు నేను అసలే లేను.
ఓ
నేను 3 గంటలు సిగరెట్ తాగకుండా కూర్చున్నా, నేను సిగరెట్ కోసం నేను బయటకు వెళ్తే నేను ఏం మిస్ అయిపోతానో ఇలా అన్నటువంటి అంత గొప్పగా చేసిరు, చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి తెల్లారిలో కూడా మొత్తం గాలిని మోసుకొచ్చిర్రు, గడ్డి పరకను తీసుకొచ్చిర్రు, ఎంత అద్భుతాన్ని సృష్టించిందని ఓ పెద్ద హెడ్డింగు అన్నీ.
ఓ
అప్పుడు వార్తా పేపర్ ఉండే, వార్తా పేపర్లో మొత్తం అసలు గాలిని శ్వాసను కూడా తీసుకొని వచ్చిండ్రు అని అద్భుతమైన ఫ్రంట్ పేజీలు వేసారు ఆ ఫోటోలు.
ఓ, తెలంగాణ పల్లెని మోసుకొని వచ్చిరని.
సార్ అరే మరి ఏం చేద్దాం అనుకుంటున్నావా అన్నాడు. అయ్యి ఏం చేద్దాం సార్ అని అనుకుంటే, ఇది ఇక్కడికే వదిలేయద్దు, దీన్ని మనం ఎందుకు పల్లెలలోకి తీసుకుపోవద్దు, ఎందుకు పల్లెలలోకి తీసుకుపోవద్దు, ఇంత ధూమ్ ధామ్ చేసినాక ఎందుకు ఆపుతారు అన్నాడు. ఇంత ధూమ్ ధామ్ చేసినాక ఎందుకు ఆపుతారు అన్నాడు.
ఓకే, అక్కడ పుట్టిందప్ప
బాడుక బాడుకల్లో మాటల్లో చెప్తున్నా, ఇప్పుడు మస్తు మాటలు ధూమ్ ధామ్గా ఇంత ధూమ్ధామ్ చేసినాక ఎందుకు ఊకుంటారా అన్నాడు. అసలు ధూమ్ధామ్ ఎందుకు పెట్టద్దు
ఆలోచన చేసినారు.
ఆలోచన చేసిన తర్వాత అప్పుడు అందెశ్రీ నాకు బాగా క్లోజ్.
ఓకే.
ఇక అందెశ్రీ నాకు ఎంత క్లోజ్ అంటే ఎక్కడి నుంచి అనంటే, నేను బీఈడి చదువుతున్నప్పటి నుంచి నాకు బాగా అత్యంత దగ్గర వ్యక్తి. అప్పుడు ఆయన ఇంకా తాపి పని చేస్తూ ఉండే, అందెశ్రీ గారు తాపి పని చేస్తూ ఉండే.
ఓకే. ఓకే.
అప్పుడు తాపి మేస్త్రిగా పని చేసుకుంటూ నిజామాబాద్లో ఎక్కడనో ఉండే. అక్కడ నుంచి మనకు సిద్దిపేట షిఫ్ట్ అయినా లాలపేట, మన హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు, లాలపేటలోనేమో ఉన్నాడు. అప్పుడు ఉంటుంటే ఈయన నాకు ఎక్కడ పరిచయము, తెలుగు యూనివర్సిటీలో ఎర్ర సత్యము, ప్రణయ్ కుమారు, మా సీనాన్న శ్రీనివాస్ గౌడ్ అని వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వచ్చేటోడు.
ఓకే.
నాకు అక్కడ పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత అప్పుడు ఈయన జానపదాలు రాసుడు. సార్ ఇవి కావు జానపదాలు.
ఓకే.
93లో నా పరిస్థితులు అంటే రసమై అనేటోడు పాటల అసలు ఎంత పిచ్చోడు అనేది నీకు చెప్తా ఉన్నా. అప్పటికి నేను రేడియోలలో పాటలు పాడుతా ఉన్నా, దూరదర్శన్లో పాట పాడుతా ఉన్నా, రేడియోలో గా జమాన్లో కంది ఓసే కంది గాసే కంది కోనలు నంది మేసే నంది ఓలే నువ్వే రాంగనో నవలి కండ్ల అనారు సంబంధి కళ్ళు మండ మండెనో ఇవన్నీ అప్పుడు నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ ఇవన్నీ అప్పుడు పుట్టిన. ఎప్పుడు ఓ జమాన్లా నేను డిగ్రీ చదువుతున్నటువంటి కాలంలోనే నేను రేడియో ఏ గ్రేడ్ ఆర్టిస్టు.
ఓకే.
నేను మా ఎస్ ప్రభాకర్ అని ఉండే సిద్దిపేటలో అన్న ఏ గ్రేడ్ ఆర్టిస్టు, మమ్మల్ని తీసుకొని పోయిండు, పరిచయం చేయండు, మాకు ఆడిషన్ ఇప్పించింది. ఆడిషన్ నాకు 375 రూపాయలు, ఇంత కట్టలు ఉంటాయి నా దగ్గర. ఆల్ ఇండియా రేడియో నాకు అప్పుడు పాటలు పాడితే ఇచ్చిన చెక్కులు ఇవన్నీ ఇంత ఇంత ఉండే నా దగ్గర.
ఓకే.
ఇప్పుడు కూడా నేను అట్లే దాచిపెట్టుకున్నా.
ఇంకా దాచి.
అంటే ఒక ఫీల్ కదా 375 రూపాయలు అప్పుడు.
ఓకే.
అరే రేడియోలో పాటలు రావడం అంటే శుక్రవారం జానపద సంగీతం అంటే మామూలు ముచ్చట. అప్పుడు మామ నాగులు మామ నాగులు నరసింహమూర్తి మున్నయ్య కోడిపిల్లు అబ్బా కోడిపిల్ల అని మున్న అంతే నాకు చాలు తమలపాకు అది సమాన్లు కదా. నాగేశ్వరరావు గారు తెల్ల జీరదల అప్పుడు వాళ్ళు అది ఉండే కదా.
అవును. అవును. ఆడొస్తా పిల్ల జానకి.
ఇంకా అవి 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 రాయలసీమ ఉండే. ఏ నీ తెల్ల జీరదని జాలి కొంగు ఆ పాట ఉండే, నీ నాన్న అబ్బా అని సాంగ్ ఉండే. నాగేశ్వరరావు, మురళీమదన్న, మా ప్రణయ్ కుమార్ అన్న, వీళ్ళు పెద్ద టాపు తోపులు.
ఓకే.
అప్పుడు ఈ అందెశ్రీ అనే వ్యక్తి కూడా అట్లా నాకు పరిచయం అయింది. నా దగ్గర పాటలు ఉన్నాయి, ఏ బా పాటలు ఉన్నాయి నా దగ్గర అన్నాడు. ఏమున్నాయి అని చెప్తే అప్పుడు అల్లి బిల్లి అంగూర తోట నేను అడుకుంటా పోయే బండ్ల బాట బండ్ల బాటల్లో వాడుకుంటూ పల్లె పాట నేను సిన్నంగా చేరాలి సిద్దిపేట ఎల్లమ్మో జరా ఈ పాటలు ఉండే. ఆ పాటలను మొట్టమొదటిసారిగా మార్కెట్లోకి పరిచయం చేసింది rasamai balakishan.
ఓకే.
అలా అందెశ్రీ గారు కూడా పాట పాడిర్రు, ఎల్లమ్మో జరాజ ఆయన పాడిండు, నేను పాడినా.
ఓకే.
అది సుప్రీం ఆడియోస్ అప్పుడు రిలీజ్ చేసారు. ఎప్పుడు 93 ముచ్చట చెప్తున్నా నీకు, 93లో.
ఓకే. 93.
అప్పటి నుంచి నాకు ఈయనతో రాపు ఉంది. ఇక ఇంటికి వస్తుంటుండే తింటుండే, ఇక సరే అవన్నీ కూడా చర్చ అవసరం లేని ఇష్యూలు. సరే అంతా అయిపోయినాక ఎట్లా ఉంటా అంటే ఇట్లా అప్పుడు తెలంగాణ పాటలు మా దగ్గర కూడా ఎక్కువ తెలంగాణ పాటలు లేవు తొలినాళ్ళలో.
అదే అదే.
తొలినాళ్ళలో తెలంగాణ పాటలు లేకుండే. గద్దర్ అన్నది కూడా ఒకటే, నా తల్లి తెలంగాణ తిరగబడ్డ వీనరా. దాని తర్వాతనే వానమ్మ వానమ్మ పాట వచ్చింది. అప్పుడు అందెశ్రీతోని నేను అరే మనకు కొన్ని పాటలు ఉండాలి కదనే అని చెప్పేస్తే అప్పుడు రాసిండు గల్లు గల్లు ఊరు తెలంగాణ ఇవన్నీ రాసిండు. ఇట్లా వీళ్ళని ఇక్కడ పరిచయం అయిన తర్వాత అరే మనం దీన్ని చేస్తే బాగుంటుంది కదా ఒక సాంస్కృతికం ధూమ్ధామని అప్పుడు చర్చకు పెట్టినాం మేము. అందెశ్రీ గారు అరే మనమే కాదు అంజన్న దగ్గరికి అంటే నాగరాజుని తీసుకొని నేను గూడంజన్న దగ్గరికి పోయినా. గూడ అంజన్న అరే కూర్చొని ఇట్లా చేద్దాంరా అంటే గిట్లనే ఉంటుందిరా అట్లనే ఉంటుందిరా. ఇప్పుడు ఈ రాజుగౌరి రాజా కూడా తెలంగాణ పాట కాదా అది, అది వాళ్ళకు దొరలకు అప్పుడు తిరుగుబాటు పాట అది, ఇది అది బాని రాజుగా అరే ఇట్లా ఉన్నాయన్న అట్లాగా దీన్ని ఇట్లా చేద్దామని చెప్తే అప్పుడు పర్లేదురా మంచిగానే ఉంటుందని అట్లా ధూమ్ధామ్ రూపం జరిగిన తర్వాత ఎక్కడ పెడదామనే ఇష్యూ వచ్చినప్పుడు కామారెడ్డిలో ఎందుకు పెట్టాం?
ఓకే. అవును.
అప్పుడు మా ఏనుగు రవీందర్ రెడ్డి ఉండాడు, సంతోష్ కుమార్ అప్పుడు సంతోష్ రెడ్డి జెడ్పీ చైర్మన్, ఆలే నరేంద్ర
ఓకే. టైగర్ నరేంద్ర.
టైగర్ నరేంద్ర గారు ఎంపీగా ఉండే ఆ కామారెడ్డి. అక్కడ మాకు సహకారం ఉన్నది, మా తిరుమల రెడ్డి అని ఒక ఆయన ఉండే, వీళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే ఫస్ట్ పెట్టినప్పుడు ఏం చేయాలి, అప్పుడు ఫ్లెక్స్లు లేవు ఏమి లేవు, వెనక కట్టుకోవడానికి కూడా అప్పుడు ఫ్లెక్సీలు రాలే, ఇంకా బ్యానర్లే.
ఎక్సెల్.
అప్పుడు స్టేజ్ వేయాలి, స్టేజ్ వేయడానికి పైసలు కావాలి కదా.
స్టేజ్ ఎట్లా ఏంది?
ఈ పాశం యాదగిరి అని ఇట్లా మేమంతా మీటింగ్ పెట్టుకుంటే ఏం చేద్దామని కరపత్రం వేసినాం, ఒకటి బొమ్మ వేసి ఫస్ట్ తెలంగాణ కళాకారుల రంగుల పోస్టర్ అంతదాకా ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ దాంట్లో అట్లా కాదే, వాళ్ళు కింద సాంస్కృతిక కార్యక్రమాలు కలవు అందరు తప్ప బొమ్మలే పడేస్తా అంటున్నా నేను.
క్లాత్ మీద రాసేటివి నీలి రంగుతో. అవును,
కలర్ మల్టిపుల్లో మా రాజా ఉండే, రాజా ఫ్రంట్ అని అడిగి పోయి చిక్కడపల్లి పాపం ఆడవన్నీ వేసి ఇచ్చిన మొత్తం బొమ్మలు ఇట్లా ఇట్లా అందెశ్రీ ఇట్లా, బజీలు ఇట్లా, జయరాజన్ అట్లా, వీళ్ళ బొమ్మలు కింద ధూమ్ధామ్, నాది ఇట్లా డప్పు పట్టుకొని నాదొక ఫోటో, నాగరాజు ఇట్లా ఒక ఫోటో కట్టె పట్టుకొని ఈ ఫోటోలు పోస్టర్ వేసి అబ్బా ఏంది అని జనం పులకించారు.
కళాకారుల
వీళ్ళు ఎప్పుడు చూడలే కదా జనాలు.
చూడలేదు కదా, అప్పటి వరకు లేదు కదా.
ఇప్పుడు ఎంకన్నా అంజన్న వీళ్ళు ఎవరు వాళ్ళు అరుణోదయ సంస్థలనే పాడుకుంటారు, వాళ్ళకే తెలుసు. కానీ ఇట్లా ఓపెన్ ప్రజలు ఎందుకు వస్తారు తెలంగాణ పదం?
అవును,
అట్లా కామారెడ్డిలో పాపం వాళ్ళు స్టే చేసి మాకు బువ్వ పెడితే వీళ్ళందరూ రావడానికి కోసం అక్కడ వేదికేస్తే పాపం చింతస్వామి పెద్ద బట్ట తీసుకొచ్చి అసలు ధూమ్ ధామ్ అనే అక్షరాలను రాసింది చింతస్వామి. ఇట్లా తుపాకులు లెక్క ఉండేటప్పుడు ఇట్లా ఇట్లా కనబడేది దానికి.
ఓకే,
పాపం చింతస్వామి పెద్ద బట్టను కొట్టించి ఆ పెద్ద మిషన్ తీసుకొచ్చి ఇట్లా కలర్ దాంతో ఇట్లా కొట్టి ధూమ్ ధామ్ అనే అక్షరాలు తొలిసారిగా రాసింది చింతస్వామి.
అవును, నాకు గుర్తుంది అది క్లియర్.
ప్రోగ్రాం మొత్తం మార్కెట్లో పెట్టిన పెద్ద ర్యాలీ పెట్టి అబ్బా 2002 30వ తారీఖు రోజున తెల్లారితే బతుకమ్మ పండుగను, మరుసటి రోజు బతుకమ్మ పండుగ, దానికి వరంగల్ శంకరన్న వచ్చిండు, వరంగల్ శంకర్ వచ్చిండు, మురళీమాధ వచ్చిండు. అప్పటికి వీళ్ళు ఇంకా రాలే, గద్దరన్న విమలక్క కూడా ఎంట్రీ లేదు, ఇంకా వాళ్ళు లేరు, వాళ్ళకి సంబంధం లేదు, తొలి వాళ్ళు లేరు, దుమ్దప్పుడు వాళ్ళు లేరు.
ఓహో, వాళ్ళు లేకుండానే.
అందెశ్రీ ఎంకన్న వచ్చిండు, మనం చెప్పుకోవాలి, శంకరన్న ఉండే, మురళీమాధన్న వచ్చిండు. ఇక మిగతా ఇప్పుడు ఈ గ్యాంగ్ ఒకటి ఉంది కదా, ఇప్పుడు దాని తర్వాత వీళ్ళు లేరు, ఎవరు లేరు, అప్పుడు తెలియదు కదా, వీళ్ళు ఎవరు కూడా తెలియదు.
అవును, ఓకే.
నాగరాజు డాన్సులు, రసమైన క్రియేటర్, వీళ్ళందరూ వచ్చి పాటలు తెట్టన 4 గంటలైంది. 4 గంటలకు వచ్చిండు ఎంకన్నా. ఆయన ఎక్కడో ఉన్నాడు, అచ్చంపేటలో ఏమన్నా అడవులలో ఉన్నాడు, వనపర్తిలో.
తెల్లవారుజాము 4 గంటలు.
తెల్లవారుజాము 4 అప్పటిదాకా జనాలు అసలు మళ్ళీ ఏంది అసలు ఈ జనాలు జననట్ట మండలాగా అప్పుడు గద్దరన్నకు వచ్చినట్టుగా జనాలు వచ్చారు, కదులుతలేరు. నాయకులందరూ కిందనే కూర్చున్నారు కదా, స్టేజ్ మీద ఓన్లీ ఆర్టిస్టులు. rasamai balakishan చేసిన ప్రయోగం చెప్తున్నా మీకు, ఎవరన్నా రాజకీయ నాయకులు కుర్చీలేసి కూర్చుండబెట్టి వాళ్ళ ముంగట్ల పాటలు పాడేది.
అవును,
కానీ రసమై ఏం చేసిండు, పాట పైకెక్కిచ్చిండు, నాయకులను కింద దించేసిండు. నాయకులందరూ కింద ఇట్లా భూమి మీద కూర్చున్నారు అందరు.
ప్రేక్షకులు, నాయకులంతా ప్రేక్షకులు
అరే అందరు వచ్చారు, చైర్మన్ గీర్మేర్ అప్పుడు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇట్లా కింద కూర్చున్నారు, ఇట్లా ఇట్లా తుడుచుకుంటా మట్టి అంటితే ఊపిరి బిగబట్టి చూసేటోళ్ళు పాటలు అంత అద్భుతంగా.
అంతే.
కామారెడ్డి ఆహా ఊహ అయిన తర్వాత అరే నీ అమ్మ ఇంత ఆదరణ ఉంది తెలంగాణ పాటలు అని చెప్పేసి అప్పటి నుంచి ఇక పాటలు అన్నీ ఇంకా పాటలు కావాలి, మన దగ్గర పాటలు లేవు, ఇంకా దీన్ని రాసుకోవాలన్న ఉద్దేశంతో అప్పుడు ఎవరికి వాళ్ళుగా దీని మీద రాస్తే అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడ చేసినాం మేము సంగారెడ్డి, రెండవది ఉందాం. సంగారెడ్డి వచ్చినప్పటికీ అప్పుడు విమలక వాళ్ళ ఎంట్రీ, అప్పుడు సంతోష్ ఇట్లుండే, వాళ్ళది కూడా సంతోష్ బయటకు వచ్చిండు, వాళ్ళ పార్టీ నుంచే బయటకు వచ్చిండు, మాతో కలిసిండు, టీఆర్ఎస్లో కలిసిండు.
పదిలామా?
అవును మాతో కలిసిండు. మేము మంచిర్యాల సారు బస్సు యాత్రకు పోయినాం, kcr బస్సు యాత్రలో నేను నాగరాజు అంటే సంతోష్ కూడా మాయంబడి వచ్చిండు.
ఓకే
ఈ కిషోర్ అప్పుడు మాయంబడే తిరిగేటోడు, ఆడు ఒకటే పాట పాడేటోడు, ఇలా తిరిగేటోడు.
ఓకే,
దాని తర్వాత కూడా అప్పుడు మేము మాట్లాడి ఇట్లా కాదు, వాళ్ళకు కూడా ఒక మాట్లాడుకునే పాట పాడే. ఇప్పుడు విమలక వాళ్ళు పోగానే ఏమైనా పోలీసులు వాడనిత్తురా, నేను ఓపెన్గా చెప్పుదా, 2002 2003 ప్రాంతంలో పాడనిస్తారు.
అవును, వాళ్ళు లెఫ్టిస్టులుగా.
ఇట్లా రాగానే పోలీస్ స్టేషన్లో తీసుకుపోయేది, మళ్ళీ వాడేవాడు ఇట్లా అనుకునేది, మళ్ళీ వచ్చేది ఇంటికి వచ్చేది. ధూమ్ధామును ఆపలేడు వాడు. పర్మిషన్ ఇస్తే తెలంగాణ ఎట్లా పాట నప్పుతావు ఆట నప్పుతావు అని చెప్పేసి బాగా లొల్లిపెట్టే పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు kcr వీళ్ళందరూ మన ఎన్నుకున్నారు.
అవును, అలా
అప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు లొల్లి పెట్టేటట్టున్నారు కదా, పాట నాపుతారా మీరు, పాడనియ్యారా, అది ఇది ఎక్కడ ఉంటారు అని చెప్పేసి. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి 100% చెప్తున్నా, చంద్రబాబు అయినా రాజశేఖర్ అప్పుడు భయపడిపోయారు.
ఈ రూపం వేరు కదా.
భయపడిపోయి ఏమిది, వేదికల మీద స్వేచ్ఛగా పాడుకునేటప్పుడు అప్పుడు నరేంద్ర జగ్గారెడ్డి కూడా మన పార్టీలోనే ఉండే.